హరి ఓం.
పెరుందేవి అనే గ్రామాంతరంలో ఉన్న పల్లవ మహారాణి శ్రీనివాసమూర్తిని తిరుమల శ్రీవారి ఆలయానికి
నియంత భక్తులు ఏ ఏ దేవతలను ఆరాధింపదలచినను వారి యందు భక్తి కలగజేసియు వారికి ఆయా ఆరాధ్య దేవతల ద్వారా ఫలము నిప్పించియు నేమును ఏర్పరచువాడు.
ఆ సమయంలో ఆలయంలోనే అంటే యుగాంతాలకు మరమ్మతులు జరుగుతుండగా నేడు శ్రవణ మంటపం అని పిలువబడే తిరుచినాంగోయి బాలాలయాన్ని నిర్మించి అందులో మూలమూర్తి ప్రతిగా ఈ భోగ శ్రీనివాసుని ప్రతిష్ఠించి సర్వ తిరుమంజనాదులు అంటే అభిషేకాలు, పూజా నివేదనలు ఆమె ఏర్పాటు చేసిందట.
మనము ఏ ఏ దేవతల్ని మనం పూజించదలుచుకున్నా కానీ వారి యందు భక్తిని ఏర్పరిచి వారి పుణ్య ఫలాన్ని వాళ్ళకి ఇచ్చే విధంగా చేస్తూ ఉంటారు. ఆకాశామతితంతోయం కేశవం అని చెప్పి అన్నారు. అంటే ఆకాశం కింద మనం చేస్తున్నటువంటి ఏ ఫలితము, ఏ పుష్పము, పత్రం తోయం మనం ఎలా ఎక్కడ సమర్పించినా అన్నీ చివరికి చేరేది మాత్రం ఆ కేశవునికే అని చెప్పేసి మనకి వేదం చెప్తూ ఉంది. అలా మనం అదేవిధంగా యజ్ఞం చేసినప్పుడు చివరగా యజ్ఞభోక్తగా ఆయనకి ఆయనకే మనం సమర్పిస్తాం సర్వం. అలా శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు, మనం ఏ రూపంలో ఏ దేవుణ్ణి పూజించినా కానీ చివరకు ఆయనకే చేరుతుంది. ఆ రూపాన్ని కూడా ఆయనే మనకి ఆ రూపం మీద మనకి ఇష్టం కలిగే విధంగా చేసి ఆ రూపం ద్వారా మనకి ఫలితాన్ని కలుగజేసేటటువంటి వాడే శ్రీ వెంకటేశ్వరుడు. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుతున్నాను. మంత్రపఠనం. ఓం నియంత్రే నమః. ఓం నియంత్రే నమః. ఓం నియంత్రే నమః.